Hi friends, this is Anil Kumar, this is my channel. మీకు ఏమైనా TET గురించి, DSC గురించి కానీ ఎనీ అప్డేట్స్ కావాలంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, టెట్లో సైకాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందులో థర్టీ మార్క్స్కి మనకి అడగడం జరుగుతుంది. ఈ థర్టీ మార్క్స్లో ఎక్కువగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటి బుక్ DSC school assistant విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీ బుక్ ఇది. దీంట్లో నుంచి మ్యాక్సిమం నేను డిఎస్సికి చదివినప్పుడు ఫోర్ అండ్ హాఫ్ మార్క్స్ నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో రావడం జరిగింది. సో ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్ TET కూడా. ఎందుకంటే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి మరి జూలైలో జరిగినటువంటి TET మార్క్ TET papers అన్నీ నేను వెరిఫై చేశాను. వెరిఫై చేసినప్పుడు మ్యాక్సిమం ఈ బుక్ నుంచి చాలా బిట్ల వరకు రావడం జరిగింది. ఈ బుక్ ఎప్పుడు ప్రింట్ అయిందంటే ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇది చాలా బాగుందన్నమాట. మనకు ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు, ఈజీగా మనం చదివింది కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో చాలా మనకి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉండడం జరిగింది. ఈ ప్రాక్టీస్ బిట్స్ చేసిన చాలు మనకి చాలా బిట్లు డైరెక్ట్గా బిట్లు ఇవ్వడం కూడా దీంట్లో జరుగుతుంది. చదివేటప్పుడు ప్రతి పాయింట్ని కూడా మనము మెయిన్ హెడ్డింగ్ని ముందుగా మనము బాగా గుర్తుంచుకోవాలన్నమాట. ప్రతి టాపిక్ పైన ఉండేటువంటి హెడ్లైన్స్ అయితే ఏ అయితే ఉంటాయో దాని కింద ఏం సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయో అనేది బాగా గుర్తుపెట్టుకున్నట్లయితే మనం మంచి మార్కులు సైకాలజీలో సంపాదించుకోవచ్చు. ఆ బుక్తో పాటుగా మనం చదవాల్సిన సైకాలజీ మరొక బుక్ బిఎడ్ శిశు వికాస దృక్పథాలు. ఇది తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసిన బుక్. ఇది ఎప్పుడు అంటే ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ టూలో రావడం జరిగింది. ఈ బుక్లో మనము నేను చాలా బిట్లు నేను దీంట్లో గమనించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రెండే రెండు టాపిక్స్ గురించి ఇందులో ఉంటుంది. అది వచ్చేసి మానవ వికాస ఉపగమాలు, మానవ వికాస సిద్ధాంతాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో కౌమార దశ ఒకటి, వైయక్తిక భేదాల గురించి ఇది చాలా ఇంపార్టెంట్ ఈ బుక్. మీరు ఏ అదర్ మెటీరియల్ చదవాల్సిన అవసరం లేదు, ఈ రెండు బుక్కులు చదివితే చాలు. ఇంకొక బుక్ కూడా ఉంది, చెప్తాను ఫ్రెండ్స్. ఆ రెండు బుక్స్తో పాటుగా ఈ బుక్ సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం అంటారు, దీంట్లో ఇంగ్లీష్లో ఐసీటీ అంటారు. మనకు తెలుగు, ఇంగ్లీష్ ఎలాగో అయితే twenty four marks content, six marks methodology ఉంటుందో, అలాగే సైకాలజీలో కూడా ట్వంటీ ఫోర్ మార్క్స్కి మనం చెప్పినటువంటి ఫస్ట్ టూ బుక్స్, ఒకటి DSC school assistant విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, రెండోది వచ్చేసి శిశు వికాస దృక్పథాలతో పాటుగా ఈ సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం కూడా చదివితేనే మనకి సైకాలజీలో thirty by twenty eight mark మనం తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రాన్ని చాలామంది మెటీరియల్ చదువుతుంటారు, దాంట్లో పూర్తిగా ఉండదు ఫ్రెండ్స్. ఈ బుక్ని మీరు కొనుక్కోండి, లేదంటే మీరు డిస్క్రిప్షన్లో నేను పెడతాను, లేదంటే మీరు నాకు కామెంట్లు అడగండి, నేను చెప్తాను.
ఈ బుక్ డీటెయిల్స్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది నాకు కామెంట్స్లో మీరు మెన్షన్ చేయండి. నేను ఎక్కడ దొరుకుతుందో అదే లింక్ పెడతాను, బుక్ షాప్ లింకు. కంపల్సరీ ఇది సిక్స్ మార్క్స్ వస్తాయండి. మనం ఫస్ట్లో చెప్పుకున్నటువంటి రెండు బుక్స్లో ట్వంటీ ఫోర్ మార్క్స్ వస్తాయి. దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఓవరాల్గా మనకి కనిపిస్తున్నటువంటి ఈ త్రీ బుక్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. నేను friends D S C two thousand twenty ఫైవ్లో సైకాలజీలో ఫైవ్కి ఫోర్ అండ్ హాఫ్ వచ్చినాయి. నేను కేవలం మీరు మూడు బుక్స్ మాత్రం, ఈ టూ బుక్స్ మెయిన్ ఇంపార్టెంట్గా డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మనోవిజ్ఞాన శాస్త్రం అండ్ శిశు వికాస్ దృక్పథాలు చదివాను. నేను ఏ మెటీరియల్ ఫాలో అవ్వదు, నమ్మండి.